మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం శ్రావణ్పల్లికి చెందిన మాలో తిరుపతి కోటి రూపాయల కొలువును దక్కించుకున్నారు. రైతు కుటుంబంలో పుట్టిన తిరుపతి ఐదవ తరగతి వరకు జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో చదివి నవోదయ స్కూల్లో పదవ తరగతి వరకు చదువుకున్నారు. హన్మకొండలో తేజస్ కళాశాలలో ఇంటర్ పూర్తి చేసి ఐఐటి ఎంట్రన్స్ పరీక్షలో ఎటువంటి శిక్షణ లేకుండా నూట పదమూడవ ర్యాంకును సాధించి ఐఐటి ముంబైలో బీటెక్ పూర్తి చేశారు. సౌదీ అరేబియాలో కౌస్ట్ యూనివర్సిటీలో ఎంఎస్ పూర్తి చేసుకుని జాన్ హోప్కిన్స్ యూనివర్సిటీలో పీహెచ్డీ పూర్తి చేశారు. అనంతరం అమెరికాలో అతిపెద్ద కంపెనీ థర్డ్ వేవ్ సిస్టమ్స్లో రీసెర్చ్ మేనేజర్గా సంవత్సరానికి కోటి రూపాయల కొలువును దక్కించుకొని ఔరా అనిపించారు.
విలేజ్ పేరు శ్రావణపల్లి గుడిపేట్. ఇది ఒక ట్రైబల్ విలేజ్, మారుమూల గ్రామం. ఇక్కడ మేము లైక్ మా పేరెంట్స్ పేరు రామచందర్, శకుంతల, నా పేరు దిలీప్. మేము నలుగురం, అక్కయ్య, తర్వాత అన్నయ్య, తర్వాత ఇంకో అక్కయ్య, తర్వాత నేను. అన్నయ్య ఇక్కడనే జెడ్పిహెచ్ఎస్లో ఫిఫ్త్ ఇయర్ ఫిఫ్త్ క్లాస్ వరకు చదివాడు. దాని తర్వాత నా అన్నయ్యకు నవోదయలో సీట్ వచ్చింది. అక్కడ నుండి అన్నయ్య తేజస్ కాలేజ్ జాయిన్ అయ్యాడు. తేజస్ తేజస్ అనేది ఒక నార్మల్ కాలేజ్. అక్కడ అన్నయ్య వితౌట్ కోచింగ్ ఐఐటిలో వన్ వన్ త్రీ ర్యాంక్ సాధించాడు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే అన్నయ్య యాక్చువల్లీ చాలా లేట్గా జాయిన్ అయ్యాడు, ఆగస్ట్ సెప్టెంబర్ అటు. అన్నయ్యకి అప్పట్లో లైక్ కాలేజ్ చాలా లేట్ జాయిన్ అయ్యేసరికి అప్పటికి యూనిట్ టెస్ట్ అక్కడ అయిపోతుండే. యూనిట్ టెస్ట్లో ఇతను లైక్ స్టార్టింగ్ వెళ్ళడంతోనే క్లాస్లో తనే ఫస్ట్ వచ్చాడు. అప్పుడు వాళ్ళ ప్రొఫెసర్ అందరు గుర్తించి లైక్ ఇతను చాలా చురుకుగా ఉన్నాడు, పేరెంట్స్ అక్కడ పిలిపించి ఇక తనకి ఇక్కడే చదివిపియండి, ఎక్కడ తీయకండి అంటే అన్నయ్య ఆ టైంలో జేఈకి వెళ్ళాలి, నేను పక్క ఐఐటికి ఐఐటి ఎగ్జామ్స్ రాయాలి, నేను నారాయణ చైతన్యలో జాయిన్ అవుతా కోచింగ్ కోసం అని అంటే డాడీ కూడా ప్రోత్సహించాడు, సరే అక్కడనే జాయిన్ చేస్తానంటే తేజస్ వాళ్ళు ఒప్పుకోలేదు, ఇక్కడనే చదవాలి, ఇక్కడనే చదివిపియండి, ఇక్కడ నుండి ర్యాంక్ వస్తే బాగుంటుంది అనేసరికి అన్నయ్య సొంత కృషితోని వితౌట్ కోచింగ్ అన్నయ్య ఐఐటి బాంబేలో వన్ వన్ త్రీ సీట్ సాధించాడు. దాని తర్వాత అక్కడ ఏరోనాటిక్స్లో బీటెక్ కంప్లీట్ చేశాడు. అక్కడ నుండి మాస్టర్స్ కోసం కౌస్ట్ యూనివర్సిటీ వెళ్ళాడు. అక్కడ కూడా scholarship, it's completely funded scholarship. దాని తర్వాత అన్నయ్య అక్కడ నుండి జాన్ హోప్కిన్స్లో సివిల్స్లో జాయిన్ అయ్యాడు, సివిల్ ఇంజనీరింగ్లో. అండ్ పిహెచ్డి అలాయ్స్ మీద చేస్తుండే. ఇప్పుడు పిహెచ్డి అనంతరం అన్నయ్యకు డాక్టరేట్ పొందింది. డాక్టరేట్ అనంతరం అన్నయ్యకు వన్ క్రోర్ ప్యాకేజ్తోని థర్డ్ వేవ్ సిస్టంలో లైక్ రీసెర్చ్ మేనేజర్గా జాబ్ వచ్చింది. మా విలేజ్ పేరు.
నౌకరు వచ్చేసింది. ఈ రోజున మా అబ్బాయి కోటి రూపాయల నౌకరు సంపాదించిండు. సంవత్సరం కోటి రూపాయలు ఇస్తామని చెప్పేసి కంపెనీ అగ్రిమెంట్తో నౌకరు చేస్తుండు. మాకు చాలా ఆనందంగా ఉన్నది. ఇంకా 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 కూడా పెద్ద పైకి రావాలని చెప్పి సంతోషం కోరుకుంటున్నాను. ఇక్కడ మా ఊళ్ళోనే ఐదు ఐదు తరగతి చదివిండు. ఆ తర్వాత నవోదయ వచ్చింది. నవోదయలో టెన్త్ అయిపోయింది. నవోదయ కాడికి వెళ్ళి హన్మకొండ హన్మకొండలో ఇంటర్ చేసిండు. అక్కడికి వెళ్ళి కోచింగ్ లేకుండానే ఐఐటి సీటు కొట్టిండు. ఐఐటి సీటు వచ్చేసి బాంబేలో వచ్చేసింది. బాంబే బీటెక్ అయిపోయింది. అక్కడికి వెళ్ళి సౌదీ అరేబియాలో ఎంఎస్ చేసిండు. అక్కడ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ అమెరికాకి వెళ్ళిండు. అమెరికాలో ఆరు సంవత్సరాలు పిహెచ్డి చేసిండు. జస్ట్ మన రీసెంట్లీ పట్టా ఇచ్చిండు. మాకు చాలా ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉంది.